ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. Eroju devuni vagdanam, నీతిమంతుడు భూమి మీద ఒక్కడైనను లేడు. ప్రసంగి గ్రంథం 7వ అధ్యాయము 20వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసు క్రీస్తు నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు విజయవంతులనుగా ఈ లోకములో జీవించాలని ప్రభు మీ పట్ల కోరుకొనుచున్నాడు. పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, నీతిమంతుడు విశ్వాసమూలముగా జీవించును అని రాయబడి ఉన్న ప్రకారము, ప్రియులారా, భూమి మీద ఉన్న ప్రజలందరూ పాపము చేసి దేవుడు ఇచ్చేటటువంటి పరలోకాన్ని పొందుకోలేకపోతున్నారని పరిశుద్ధ లేఖన భాగములో వ్రాయబడి ఉన్నట్లుగా మనము గమనించగలము. ఇందును గూర్చి వ్రాయబడినదేమనగా, నీతిమంతుడును లేడు, ఒక్కడును లేడు అని లేఖన భాగాలు మనకు స్పష్టముగా తెలియజేయుచున్నది. ప్రియులారా, పరలోకములో మనము ప్రవేశించాలి అంటే క్రీస్తునందు విశ్వాసము ఉంచడము వలన నీతిమంతులుగా తీర్చబడి పరలోకములో ప్రవేశించగలము. కాబట్టి ప్రభువైన క్రీస్తు నీతిమంతుడై ఉన్నాడు. ఆయన యందు విశ్వాసము మనల్ని నీతిమంతులనుగా చేస్తుంది. నీవు ఏ దేశపు వ్యక్తివైనా, ఏ ప్రాంతపు వ్యక్తివైనా, నీవెటువంటి వాడవైనా, నీవెంతటి పాపివైనా సరే, వ్యక్తిగతముగా నీవు క్రీస్తును విశ్వసించగలిగితే పరిశుద్ధుడైన దేవుడు నిన్ను పరిశుద్ధపరిచి పరలోకములో ప్రవేశించడానికి నీకు అనుమతిని ఇస్తాడు. పాపము యొక్క ప్రభావము చాలా భయంకరమైనది. ఆ పాపమే మనల్ని పరిశుద్ధుడైన దేవుని సన్నిధికి దూరము చేస్తూ ఉంది. అయితే యేసు క్రీస్తు శిలువ త్యాగము తిరిగి మనల్ని దేవునికి దగ్గర చేస్తుంది. అటు విషయాన్ని పూర్తిగా విశ్వసిస్తే యుగ యుగాలు దేవునితో జీవించే భాగ్యము దొరుకుతుంది. ప్రియులారా, మనము పాప లోకములో జీవిస్తూ ఉన్నాము. అందుకే నిత్యము మన తలంపులు చెడిపోయి ఉన్నాయి. తద్వారా దేవుని ఖడ్గము మన మీదికి దిగాల్సి వస్తుంది. కానీ దేవుడే ఖడ్గానికి బదులుగా తన కనికరాన్ని చూపించి తన కుమారుడైన క్రీస్తును మనకు బదులుగా బలి ఇచ్చాడు. ఆ బలియాగము నిజమని విశ్వసించి మన పాపాలు క్షమించమని ప్రార్థిస్తే క్రీస్తు తన శిలువ రక్తము ద్వారా మనల్ని కడిగి పరిశుద్ధపరుస్తాడు. ఆ విధముగా క్రీస్తు ఇచ్చిన పరిశుద్ధతను కాపాడుకుంటూ పరిపూర్ణతలోనికి నడిపించబడాలి. అంటే విశ్వసించి మన పాపాలను క్షమించమని ప్రార్థిస్తే క్రీస్తు తన శిలువ రక్తము ద్వారా మనల్ని కడిగి పరిశుద్ధపరుస్తాడు. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగములో దేవుడు ఇలా అంటున్నాడు, నా ఎదుట నీతిమంతుడైన వాడు విశ్వాసము మూలముగా జీవించును గాని అతడు వెనుక తీసిన ఎడల అతని యందు నా ఆత్మకు సంతోషముండదు అన్న వచనము ప్రకారము దేవుని నీతిమంతులుగా జీవించాలి, కాని వెనుకకు తగ్గకూడదు. అది దేవుని ఆత్మకు సంతోషమునివ్వదు. మనము ఈ లోకమును ఎలాగూ జయించగలము అని పరిశుద్ధ లేఖన భాగములో చూస్తే, యేసు దేవుని కుమారుడని నమ్మువాడు తప్ప లోకమును జయించువాడు మరి ఎవడు అన్న వచనము ప్రకారము ప్రియులారా, యేసు దేవుని కుమారుడని నమ్మినట్లయితే మనము ఈ లోకమును జయించిన వారమవుతాము. కాబట్టి ప్రియులారా, ఈ లోకములో జీవించే మనము దేవుని వాక్యాన్ని నమ్మాలి. మనము దేవుని వాక్యాన్ని విశ్వసించినప్పుడు అది నిజముగా మన జీవితంలో జరుగుతుంది. యేసు క్రీస్తు ప్రభు శిలువ మీద వ్రేలాడుచుండగా, చీకటి ఆవరించుచుండగా, లోక పాపముల కొరకు శిక్షను అవమానమును భరించుచుండగా, తన తండ్రి ప్రేమకు దూరమైపోయేనేమో అనే భావము కలుగుచుండగా, తన తండ్రితో ఆయనకు కలిగిన బాంధవ్యమును గుర్తు చేసుకుంటూ యేసు క్రీస్తు ప్రభు తన తండ్రిపై ఆధారపడి ఇవన్నీ భరించెను. శిలువ మీదున్న సమయములోనే కాక తన జీవితములో అన్ని సమయాలలో తండ్రి మీద సంపూర్ణముగా ఆధారపడి ఉన్నాడు. చివరికి సిలువను సైతము మోయుటకు మరియు ఆ వేదనలను భరించుటకు కూడా సిద్ధపడి ఉన్నాడు. యేసులో సందేహమును రేకెత్తించే సమయములో కూడా రక్షకుడు దేవునిని నమ్మెను. దేవుడు ఆయన చేతిని విడిచి పెట్టాడేమో అనుకునే స్థితిలో కూడా యేసు దేవునిని విడవలేదు. అంధకారము అలుముకొనుచుండగా దేవుని చేత తిరస్కరింపబడిన వానిగా మానవుడు పొందవలసిన వేదనను చివరి వరకు అనుభవించాడు. ఆ భయంకరమైన గడియలలో అంతకు పూర్వము తనను ఏ తండ్రి అంగీకరించాడో ఆ తండ్రిపై ఆయన ఆధారపడ్డాడు. విశ్వాసము ద్వారా క్రీస్తు జయశీలుడయ్యాడు. ప్రియులారా, మన ప్రభు యొక్క విశ్వాసము చాలా లోతైనది, నమ్మకముతో కూడుకున్నది, పరిపూర్ణ సమర్పణ కలిగినది. కాబట్టి విశ్వంలో ఉన్న దుష్ట శక్తులు గాని లేక భూమి మీద ఎదురైన శోధనలు గాని ఆయనను కృంగదీయలేవు. చూడలేకపోయినా నమ్మిన విశ్వాసమైనది, అర్థము కాకున్నా నమ్మదగినట్టిది. విశ్వాసము పట్టుకొని వ్రేలాడుటకు ఆధారము లేకపోయినా వ్రేలాడగలిగినది. విశ్వాసము ద్వారా యేసు విశ్వాసమును వరముగా పొంది ఉన్నాము. అది మన యందున్న సంక్షోభ సమయాలలో మనలను ముందుకు నడిపిస్తుంది. మన హృదయాలలో నివసిస్తున్న యేసు విశ్వాసము ఆయనను ఆరాధించే విధముగా మనలను శక్తిమంతులనుగా చేస్తుంది. అదే సమయములో పరిశుద్ధ లేఖన భాగములో ప్రవచించిన విధముగా దానిని సహనముతో పోరాడుటకు మనకు సహాయము అనుగ్రహిస్తాడు. అయితే అదేదో అకస్మాత్తుగా కనిపించేది కాదు. ఆ విశ్వాసము అనుదినము ప్రజలు విశ్వాసము ద్వారా జీవించటం నేర్చుకోవాలి. మంచి సమయాలలోనూ చెడు సమయాలలోనూ దేవుడు సమీపముగా ఉన్నాడనుకున్నప్పుడు, దేవుడు దూరముగా ఉన్నాడనుకుంటే ఏ స్థితిలోనైనా అది ప్రధానము కాదు. ఏలయనగా నీతిమంతుడు విశ్వాసమూలముగా జీవించును అన్న వచనము ప్రకారము ఇదే సిద్ధపాటునకు సమయము. విశ్వాసముతో ప్రతి శోధనను సహించి మన జీవితములో అతి ప్రశస్తమైన ఫలములను మనము ఫలించాలి. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగములో మనము గమనించినట్లయితే పాపము చేయక మేలు చేయుచుండు నీతిమంతుడు భూమి మీద ఒక్కడైనను లేడు అన్న వచనము ప్రకారము ప్రియులారా, ఈ లోకములో ఉండేటటువంటి జనులందరిలో కూడా అది ఎవరైనప్పటికీ కూడా ఏ జాతి, ఏ మతము, ఏ అంతస్తు, ఏ ఒక్క భేదము లేకుండా చూసినట్లయితే ఎవరు కూడా నీతిమంతులుగా లేరు. అందరూ అనీతిమంతులు, అందరూ కూడా పాపము చేసిన వారు అని పరిశుద్ధ లేఖన భాగము సెలవిచ్చినది. ప్రియులారా, దేవునికి విరోధముగా నడుచుకున్న వారిగా మనం ఉంటున్నాము అనేటటువంటి విషయాన్ని పరిశుద్ధ లేఖన భాగములో వ్రాయబడి ఉన్నట్లుగా మనము గమనించగలము. ప్రియులారా, ఈ పాపము అనేది సార్వత్రికానికి చెందినటువంటిది. ఏదో ఒక వర్గానికి, ఒక మనిషికి, ఒక జాతికి లేదా ఒక దేశానికి చెందినది కాదు. కాబట్టి పాపము అనేటటువంటిది లేక అనీతి అనేటటువంటిది అందరికీ చెందినటువంటిది. అందుకొరకే పరిశుద్ధ లేఖన భాగము ఏమంటుందంటే, పాప సహితునిలో నుండి పాపరహితుడు పుట్టిన ఎంత మేలు. కాబట్టి పాప సహితునిలో నుండి పాపరహితుడు రాలేడు అని అర్థం. అది అలాగున ఎవడును పుట్టనేరడు అంటాడు యోబు. అవును ప్రియులారా, పాప సహితునిలో నుండి పాపరహితుడు అంటే నిర్దోషి అయినవాడు, అంటే మనుషులందరూ కూడా మరి పాపము చేసిన వారిగా ఉంటున్నారు. వారి పాపములో నుంచి పాపరహితుడు ఎలా రాగలడు? కాబట్టి ఇక్కడ చెప్పే మాట ఏమిటంటే, యోబు కూడా తన జీవితంలో మన ఆయుష్కాలమంతా కూడా పరిమితమైనది అంటాడు. పరిమితమైనది కదా అని చూసినట్లయితే మనిషి యొక్క ఆయుష్కాలము పరిమితమైనదిగా ఉంటున్నది. అంటే పువ్వు వికసించినట్లు వాడు పెరిగి వాడిపోవును, నీడ కనబడకపోవునట్లు వాడు నిలువక పారిపోవును. కాబట్టి ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగములో మనము అబ్రహాము జీవితాన్ని గమనించినట్లయితే అతడు దేవుని నమ్మాడు. కాబట్టి దేవుడు అతన్ని నీతిగా ఎంచాడు. అందుకే బైబిల్ ఏమంటుందో చూడండి. యెహోషువ జనులందరితో ఇట్లా నేను ఇశ్రాయేలీల దేవుడైన యెహోవా చెప్పునదేమనగా, ఆది కాలము నుండి మీ పితరులు అనగా అబ్రహామునకును నాహోరుకును తండ్రి అయిన తెరాహు కుటుంబీకులు నది అద్దరిన నివసించి ఇతర దేవతలను పూజించిరి. అయితే నేను అద్దరి నుండి మీ పితరుడైన అబ్రహామును తోడుకొని వచ్చి కనాను దేశమందంతటా సంచరింపజేసి అతనికి సంతానమును విస్తరింపజేసి అతనికి ఇస్సాకునిచ్చి తిని అన్న వచనముల ప్రకారము ప్రియులారా, దేవుడు అబ్రహామును తన తండ్రి ఇంటిని విడిచిపెట్టి ఇతర దేవతలను పూజిస్తున్నప్పుడు జీవము గల దేవుడైన యెహోవాను అనుసరించుమని అతనిని పిలిచాడు. కాబట్టి అబ్రహాము దేవునికి నీతిగా ఎంచాడు. అంత మాత్రమే కాదు, అతడు విశ్వాసులకు తండ్రిగా మారాడు. ప్రియులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు ఒకవేళ ఒక కుటుంబముగాను ఒక వ్యక్తిగాను దేవుని మీద మీరు విశ్వాసము ఉంచినప్పుడు మీరు నీతిమంతులుగా తీర్చబడతారు. మీరు చేసే పనులలో కూడా నీతిమంతులుగా మార్చబడతారు. అయితే మనము నీతిమంతులుగా తీర్చబడాలంటే మనము యేసు ప్రభువును మన సొంత రక్షకునిగా అంగీకరించాలి. అందుకే బైబిల్ ఏమంటుందో చూడండి. తన్ను ఎందరు అంగీకరించిరో వారందరికీ, అనగా తన నామమునందు విశ్వాసముంచిన వారికి దేవుని పిల్లలగుటకు ఆయన అధికారము అనుగ్రహించెను అన్న వచనము ప్రకారము మనము ఆయన నామమునందు విశ్వాసం ఉంచినట్లయితే ప్రియులారా, మీరు దేవుని పిల్లలగుటకు అధికారమును అనుగ్రహిస్తాడు. కాబట్టి ఈరోజు జీవాక్యము వినిచిన్న మీరు అబ్రహాము వలె మారినట్లయితే మీరు కూడా ఇటువంటి నీతివంతమైన జీవితాన్ని పొందుకొనవచ్చును. దానికోసము మీరు చేయవలసిందల్లా దేవుణ్ణి నమ్మాలి, ఆయనను మీ సొంత రక్షకునిగా అంగీకరించాలి. అప్పుడు మీరు దేవుని బిడ్డలుగా మార్చబడతారు. కాబట్టి ఈరోజు ఈ వాక్యము వినిచిన ప్రియ సహోదరి సహోదరులారా, మీ జీవితాన్ని ఈ నూతన దినములో ఒక్కసారి పరిశీలించుకొనండి. మీరు మీ హృదయాన్ని ప్రభువునకు సమర్పించుకున్నారా? మీరు మీ జీవితంలో నీతివంతమైన కార్యాలు చేయకపోతే ఈరోజు దేవుని పాదాల వద్దకు వచ్చి ప్రభువును ప్రార్థించండి. మీకోసమే ఆయన తనను తాను సిలువకు సమర్పించుకున్న త్యాగాన్ని గమనించండి. ఈరోజు ఈ వాక్యము వినుచున్న మిమ్మల్ని నీతిమంతులుగా మార్చడానికి ఆయన తన జీవితాన్ని సిలువకు తన్ను తాను సమర్పించుకున్నాడు. ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు ప్రభువునకు మొరపెట్టండి. అబ్రహాము నీతివంతమైన జీవితాన్ని పొందుకున్నాడు. అంతేకాదు ప్రియ సహోదరి సహోదరుడా, మీరు దేవుని మహిమను చూడాలంటే మీరు ఏమి చేయాలో పరిశుద్ధ లేఖన భాగము ఈ విధముగా సెలవిచ్చినది. అదేమనగా, అందుకు యేసు, నీవు నమ్మిన ఎడల దేవుని మహిమను చూతువని నేను నీతో చెప్పలేదా అని ఆమెతో అనెను అన్న వచనము ప్రకారము ఈరోజు ఈ వాక్యము వినిచిన మీరు దేవుణ్ణి విశ్వసిస్తే మీరు దేవుని మహిమను మీ జీవితంలో తప్పకుండా చూస్తారు. కాబట్టి ఈరోజు ఈ వాక్యము వినిచిన మీరు దేవుణ్ణి నమ్మండి. మరి యేసు నామములో మీరు చేసే ప్రతి పనిలో మీరు విజయమును సాధిస్తారు. అంత మాత్రమే కాదు, ఈ లోకములో మీరు నీతిమంతులుగా జీవిస్తారు. అప్పుడు అది ఎంత అద్భుతమైన జీవితముగా ఉంటుందో మీరు ఊహించుకోలేరు. అబ్రహాము మాదిరిగానే ఈరోజు ఈ వాక్యము వినిచిన మీరు కూడా నీతిమంతులుగా మార్చబడతారు. మరి మీరు కూడా అబ్రహాము వలె దేవుని ఎదుట నీతిగా ఎంచబడి అతన్ని గొప్ప జనముగా చేసి ఆశీర్వదించినట్లుగానే ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఈ వాక్యము వినిచిన మిమ్మల్ని ఆశీర్వదించుటయే కాకుండా ఇతరులకు ఆశీర్వాదకరముగా ఉండునట్లు దేవుడు మిమ్మల్ని మార్చివేస్తాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, క్రీస్తును విశ్వసించిన నీవు నేను మనం ఒకటి జ్ఞాపకము పెట్టుకోవాలి. ఏమిటంటే, మనకి ఇది స్థిరమైనటువంటి పట్టణము కాదు.
మనకిక్కడ స్థిరమైనటువంటి నివాసము లేదు. మనకొక పట్టణమున్నది, దేవుడు ఏర్పరిచినటువంటి ఒక పట్టణం, అది పరిశుద్ధ పట్టణము. ఆ యొక్క నిత్య రాజ్యము దాని కొరకై మనము వేచి ఉండాలి. మనం అక్కడ దాని కొరకు ఎదురు చూడవలసిన వారిగా ఉంటున్నాం. ఆయన యందు విమోచన పొంది నిరీక్షణ కలిగిన వారమై మనము ఎదురు చూడవలసిన వారిగా ఉంటున్నాం. కాబట్టి నిత్య రక్షణ కొరకైన పట్టణము కొరకై, దేవుని రాజ్యము కొరకై మనము ఎదురు చూడవలసిన వారిగా ఉంటున్నాము అనేటటువంటి విషయాన్ని పరిశుద్ధ లేఖన భాగము మనకు స్పష్టముగా తెలియజేస్తుంది. కాబట్టి ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు నిరీక్షణ కలిగి ఆయన కొరకు వేచి ఉండే వారిగా ఉండుటకు అటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరి మీ ప్రియులకు వారికి నిప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్ల కాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన కనికరము కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడును గాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకమందున పరమ తండ్రి, మీ ఘనమైన పరిశుద్ధమైన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. అయ్యా, ఈ నూతన దినములో మరొక మారు మీరు మీ వాగ్దాన వచనము ద్వారా మాతో మాట్లాడి అయ్యా మా హృదయాలను తృప్తిపరిచిన మీ గొప్ప ప్రేమను బట్టి మీకే కృతజ్ఞత వందనాలను చెల్లించుకొనుచున్నాం. తండ్రి, విశ్వాసము లేకుండా నికిష్టులుగా ఎవరు జీవించలేము కనుక ప్రభువా, మీ శిష్యులకు మీరు విశ్వాసము నేర్పినట్లు ఈరోజు మాకును చక్కగా విశ్వాసాన్ని నేర్పించండి. దినదినము విశ్వాసములో వృద్ధి చెందుతూ నీకిష్టులుగా జీవించే భాగ్యము మాకందరికీ దయచేయండి. అయ్యా, ఇంకా అవిశ్వాసులుగా జీవిస్తున్న వారి మనోనేత్రాలు తెరిచి విశ్వాసపు నేత్రాలు వారికి దయచేయండి. అయ్యా, కొందరు విశ్వసించున్నాము అనుకుంటూనే అవిశ్వాసపు మాటలు, అవిశ్వాసపు క్రియలు కనపరుస్తూ ఉన్నారు. తండ్రి, వారిని క్షమించండి. ప్రభువా, విశ్వాస విషయములో ఏమాత్రము అనుమానము లేకుండా పూర్తిగా విశ్వసించుటకు కృప చూపండి. అయా, అబ్రహాము విశ్వాసులకు తండ్రిగా ఉండినట్లు మేమును నీకు విధేయులమై నీతిమంతులముగా తీర్చబడి నిత్య జీవము పొందుకొనున్నట్లు మాలో ప్రతి బిడ్డకు సహాయము చేయండి. అయ్యా, ఈరోజు ఈ వాక్యము విన్న వారిలో ప్రతి ఒక్కరూ విశ్వసించి రక్షించబడుటకు సహాయము చేయమని మీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం.
ప్రతి బిడ్డను మీ నూతన దయాకిరీటము చేత ఆశీర్వదించి రాబోయే కాలమంతా కూడా సంతోషకరమైన జీవితమును దయచేయమని వేడుకొనుచున్నాం. శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డను ముట్టి సంపూర్ణ స్వస్థతను, మంచి ఆరోగ్యమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. శాంతి సమాధానాలు లేని కుటుంబాల్లో శాంతిని సమాధానమును కలిగించి విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని తిరిగి మీ పరిశుద్ధ నామమున కట్టుమని వేడుకొనుచున్నాం. అయ్యా, ప్రపంచ శాంతి కొరకు ప్రార్థిస్తున్నాం. ఎక్కడైతే యుద్ధ వాతావరణం నెలకొని ఉందో ఆ చోట మీరుండి ఆ బిడ్డల మధ్య శాంతి సమాధానాలను కలిగించమని వేడుకొనుచున్నాం. అయ్యా, ఈ సమయంలో ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను మీ హస్తాలకు అప్పజెప్తా ఉన్నాం. అయ్యా, ఈ బిడ్డ ఎక్కర ఈ అవసరత చేత మీ వైపు చూస్తూ వారి ప్రార్థన విజ్ఞాపనలను మీ పాద సన్నిధిలో పెట్టుచున్నారో ఆకాశమందు ఆసీనుడవైన తండ్రి వారి ప్రతి ప్రార్థన విజ్ఞాపనను మీరాలకించి వారి జీవితాలలో, వారి కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, ప్రాముఖ్యముగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతి శోధన, ఆయాసము, దుఃఖము, లేమి, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాకిళ్లను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వశక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.